దేవుడు నిన్ను నన్ను పరిశుద్ధపరచుట కొరకు ఆయన ఆశించారు కనుక ఆ నిజమైన ద్రాక్షవల్లి దగ్గర నువ్వు రావాలంటే ఏ మనుషుడు రాలేడు. కానీ ఆయనే నిన్ను నన్ను బాగు చేయడం కొరకు వెదుగుతూ వచ్చినారు. ప్రియసోదరా, అది యోహాను సువార్త నాలుగో అధ్యాయము నాలుగో వాక్యములో ఆయన సమరయ మార్గమున వెళ్ళవలసి వచ్చింది. ఎందుకు వెళ్ళిన? అక్కడ ఒక సహోదరి ఉంది. ఆమె లోకపు ఆకలి, లోకపు దాహముతో సంతోషించలేని స్థితిలో ఉన్నది. ఏ మనుష్యుడు శరీరానుసారమైన జీవితం జీవిస్తూ సంతోషించలేడు, తృప్తి చెందలేడు. అలాంటి వ్యక్తిని దేవుడు కనికరించి రా నా యొద్దకు రండి అని పిలిచిన అది పదకొండవ అధ్యాయం మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ వాక్యంలో వ్రాయబడినది. ప్రయాస పడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని అంటే సంతోషాన్ని ఇస్తాను, నెమ్మదిని ఇస్తాను. లోకంలో ఏ మనిషికి నెమ్మది ఉండదు.